గుంటూరు అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే గల్లా మాధవి పనిచేస్తున్నారని పలువురు టీడీపీ కార్పొరేటర్లు తెలిపారు. ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో కార్పొరేటర్లు వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, కొమ్మినేని కోటేశ్వరరావు, ఈరంటి వరప్రసాద్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. అయితే ఎమ్మెల్యే ఆమె భర్త గల్లా రామచంద్రరావును కొందరు టార్గెట్ చేస్తున్నారు. ప్రజల మన్ననలు పొందిన వ్యాపార సంస్థ భ్రమర టౌన్షిప్ డాక్టర్ రాఘవ్ శర్మకు చెందిన 6 కోట్ల రూపాయల స్థలం కబ్జా చేశారంటూ మీడియాలో అసత్య కథనాలు ప్రచురించారు. పున్నారావు అనే వ్యక్తి నుండి గల్లా రామచంద్రరావుతో పాటు మరో ముగ్గురు కలిసి కొనుగోలు చేశారు. డాక్టర్ రాఘవ్ శర్మ పేరుతో ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు. ఎమ్మెల్యే గల్లా మాధవి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇలాంటి అసత్య ప్రచారం చేస్తున్నారని వారు స్పష్టం చేశారు.
మన మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ గుంటూరు నగరంలో ఒక మాయల మరాఠీ ఎన్నో జిమ్మిక్కులు చేసి చిలకలూరుపేట నుంచి ఇక్కడికొచ్చి సైలెంట్ మరి వైసీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద ఒక బీసీ మహిళ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా, కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసి గల్లా మాధవి గారు ఘన విజయం సాధించటం, అలాగే నేడు గుంటూరు నగరంలో మరి ఆమె ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ విధంగా భాగస్వాములు అవుతుంది, మరి ఈ విషయాలన్నీ మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఏదన్నా సరే నిర్మోహమాటంగా ఏ సొంత పార్టీలో తప్పు జరిగినా, కౌన్సిల్ సమావేశంలో మరి చిన్నవాడికి బాధ వేసినా, మేము ఒకవేళ వద్దంటున్నా కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అనే వర్షంలో చిన్న ఏదైనా స్ట్రీట్ వెండర్స్ విషయంలో కానీ ఇంకోటి కానీ మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, మాట్లాడటం, మరి అన్ని విషయాల్లో కూడా పేద ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు.
అలానే గత 2-3 రోజుల నుంచి వాట్సాప్లో కానీ మీడియాలో కానీ ఇట్లా రామచంద్రరావు గారు కబ్జా చేశారనేది వస్తుంది. మాకు వివరాలు అయితే పూర్తిగా తెలీదు, అప్పుడు చూసినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ. ఏంటండి అని అడిగితే నేను ఇట్లా చేయలేదండి, ఇది పరిస్థితి అని చెప్పి మా అందరికీ చెప్పాడు. ఆధారాలతో సహా రికార్డు ప్రకారంగా పేపర్స్ అన్నీ కూడా చూసుకొని మేము మాట్లాడుతున్నాము. మీడియా మిత్రులందరూ కూడా ఎవరు బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు, రకరకాల ఆలోచనలు చెప్తారు. మంచి ఏంది చెడు ఏంది అనేది తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ఇటు మాట్లాడుకుని ఎమ్మటే మొత్తం రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మంచి ఏంది చెడు ఏంది. ఎమ్మెల్యే గారు 50,000 మెజార్టీతో గెలిచి మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నగరంలో ఏమేం జరుగుతుంది, ఒక బండి వేసుకుని ఆడ మహిళ అయినా సరే తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఏముండే పేదవాళ్ళ దగ్గరికి ఎక్కువగా వెళ్ళి పార్టీలో ఎక్కువ కాలం ఉండాలి అనే ఉద్దేశంతో పార్టీ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని సాధక బాధకాలు ప్రజలకు తెలుసుకొని మంచి జరగాలనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. అలాంటప్పుడు ఇట్లాంటి
వారికి, మా సహచర కార్పొరేటర్లందరికీ కూడా నమస్కారం. ఈ రోజున నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయాలనుకోవటం, చేయటం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారు, పశ్చిమ నియోజకవర్గానికి చెందిన అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నది ఒకే ఎమ్మెల్యే, మా సోదరి గల్లా మాధవి గారు. వారి భర్త గారు ఉన్నారంటే ఆయన వ్యాపారం చేసుకుంటా ఉంటారు, ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకోలేదు. ఇంకెవరు అనధికార ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను చూస్తా ఉంటే ఇందాక సోదరుడు చెప్పాడు, గుంటూరు జిల్లా 17 నియోజకవర్గాల్లో బీసీ మహిళని కాదు, 2 జిల్లాలు ప్రకాశం జిల్లా కానీ గుంటూరు జిల్లాలో కానీ బీసీ మహిళ లేదు. అట్లా బీసీ మహిళ ఏకైక మహిళా ఎమ్మెల్యే మా సోదరి గల్లా మాధవి గారు. ఆమె పార్టీ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పేరు పొంది, అట్లాగే ముందు ఏదైతే ఏ నిమిషం ఏ పని ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి.